వీళ్ళదిరా.
దాంట్లో మా బ్యాగ్లు ఎందుకు ముడతారు సార్?
ఓపెన్ చేయమ్మా బ్యాగ్.
ఓపెన్ చేయండి, దాంట్లో ఏం లేవు కదా
మీ బ్యాగ్ ఏం ముట్టుకోము, ఓపెన్ చేయి.
మా కాదు మా సార్
మేడం, దాంట్లో ఏం లేవు కదా, ఓపెన్ చేయండి. ఎందుకు భయపడుతున్నారు?
మీ బ్యాగ్ ఓపెన్ చేయండి.
అమ్మాయిని సార్ అమ్మాయిని వీడియో తీయొద్దు.
ఎవరాలు చెప్పింది? మీరు దొంగతనంగా ఓట్లకు పైసలు పంచుకోనికి వచ్చిరా?
మేమెందుకు అంటున్నాం?
అసలు బ్యాగ్ ఓపెన్ చేయండి.
మరి తీ బ్యాగ్ తీ. ఇప్పుడు నీ బ్యాగ్ ఓపెన్ చేయి. నీ బ్యాగ్ ఓపెన్ చేస్తావా చేయవా?
పోలీసులు
పోలీసు
బ్యాగ్ ఓపెన్ చేయమని చెప్పండి.
అనవసరంగా కేసు అవుతుంది. కంప్లీట్ ఓపెన్ చేసి క్షమించమని చెప్పి వెళ్ళిపో.
బ్యాగ్ ఓపెన్ చేయండి.
వెళ్ళిపోతాం.
తీ మళ్ళీ
మరి చూపించండి అది.
అనవసరం గుంజుకునేదాకా ఇట్లా నాకు బరాబర్
మీరు వీడియోలు బంద్ చేయండి.
చలో బంద్ చేసి,
తీస్తారు, బరాబర్ తీస్తారు. మీరు ఎవరు బంద్ చేయకండి, బంద్ చేయకండి, ఆన్ చేయండి.
బంద్ చేసి. ఆనా అనా
నువ్వు తీయకపోతే కేసు అవుతుంది, ఆమె మీద కేసు అవుతుంది.
బ్యాగ్ అయితే ఓపెన్ చేయమన్నా.
నువ్వు అనవసరంగా ఇష్యూ చేసుకోకు. తీ తీయమ్మా, ఏం లేనప్పుడు ఎందుకు భయం?
తీయండి, ఏం లేనప్పుడు తీయండి. ఆమనా తీస్తుంది.
నువ్వు తీ. నీ దగ్గర ఏం లేనప్పుడు భయం ఎందుకమ్మా? ఓటర్ లిస్టు, పైసలు రైట్ దొరికింది.
ఓటర్ లిస్టు, పైసలు పైసలు
ఆ వీడియోలు తీసిరు కదా, రైట్.
ఇగో మల్లారెడ్డి, మల్లారెడ్డి ఓడి ఓటమి
ఇంకో ముంగడు కూడా అన్న
సార్
భయంతో, ఓటమి భయంతో మల్లారెడ్డి ఇగో ఓటర్ లిస్టు పంపించి, ఓటర్ లిస్టు పంపించి ఇగో డబ్బులు పంచుతున్నాడు ఇక్కడ.
ముంగడి చెప్పు కూడా ఓపెన్ చేయండి.
ఇది పిర్జాదిగూడల మల్లికార్జున నగర్ లో జరుగుతున్న వ్యవహారం ఇది. ఇగో లక్ష లక్షల రూపాయలు, లక్షల రూపాయలు ఓటర్ లిస్టులతో వచ్చి లక్షల రూపాయలకి డబ్బు పంపిణీ జరుగుతుంది.
అది పడుతుంది ఓటర్ లిస్టు
దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. Down down Mallareddy. నీ పేరేం పేరు?
ఫోన్ ఎందుకు ఇస్తారు?
నీ పేరేం పేరు?
ఎలక్షన్ డ్యూటీ వాళ్ళని పిలవండి నాకు ఇట్నే.
ఫోన్ ఎందుకు ఇస్తారు అంటున్నారు.
నీ పేరేం పేరు?
ఎలక్షన్ డ్యూటీ వాళ్ళకి ఫోన్ చేయరా.
నీ పేరేం పేరమ్మా? నీ పేరేం పేరు?
అన్న ఇచ్చింది కదా, మీరు అట్లా చేయకండి.
ముంగడి చెప్పు కూడా మేము ఏం చేస్తలేమమ్మా.
ఎందుకమ్మా ఇంత చిల్లర పనికి ఒడిగడుతురు? ఓటర్ల డబ్బులతో ఓట్లు కొంటారా?
లక్ష రూపాయలు క్యాష్ ఓటర్ లిస్ట్ దొరికింది.
ఓట్లు కొంటారా డబ్బులతోటి? ఇదేనా ఈ వారం మల్లారెడ్డి? ఇదేనా అమ్మ మీకు చెప్పింది వాళ్ళ స్టూడెంట్లతోని, వాళ్ళ కాలేజీ సిబ్బందితోటి?
ఓ వావ్, నా పైసలు ఇచ్చి ఒట్లు వేయించుకుంటారు బైబిల్లో మహా మహాభారతం.
ఇగో
ఏంది
బైబిలా?
బైబుల్,
బైబిలే,
బైబుల్.
బైబుల్, బైబిల్ మీద ఇవన్నీ ఏంటి అవి?
బైబిల్ మీద ఒట్లు వేయించుకుంటారు.
బైబిళ్ళు, భగవద్గీతల మీద ఓట్లు వేపిస్తారా? ఓట్లు వేయమని ఇదేనా మీరు చేసే సంస్కారం?
ఏం వేసుకోవాలి, ఎందుకు వేసుకుంటారు?
ఇదేనా మీరు చెప్పేది?
నువ్వు క్రిస్టియన్స్ అయితే నువ్వు నువ్వు క్రిస్టియనా?
నువ్వు క్రిస్టియనా?
నేను క్రిస్టియన్,
కాదు, మరి
మరి
ఈ బ్యాగ్ నీది కాదు, ఇది మల్లారెడ్డి వాళ్ళ ఎంప్లాయీ బ్యాగ్ ఇది.
బైబిల్ ఎందుకు పెట్టుకొని తిరుగుతున్నావు?
ఈమె కూడా మల్లారెడ్డి మనిషి. ఇదంతా మరి ఎందుకు వచ్చినావు మరి
నేనేం కాదు మల్లారెడ్డి.
మరి ఎందుకు వచ్చినావు?
నువ్వు? నువ్వు ఎందుకు వచ్చినావు?
మరి ఏ పార్టీ నుంచి ఏ పార్టీ పంపించారు చెప్పు మరి.
నువ్వు కానప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు చెప్పు. దేని గురించి వచ్చినావు?
జరుగు సైడ్.
అక్కడ నాకు డిపార్ట్మెంట్.
బాడీ వాడి రండమ్మా, మీరు రమ్మా.